ఏది హనీ క్లిప్? ఏది హనీ క్లిప్ ఏదమ్మా చూపించు. అదిగో క్లిప్ తీసుకెళ్ళిపోయాడు చూడండి, తీసుకెళ్ళిపోయింది క్లిప్, తీసుకెళ్ళిపోయింది హనీ. పొట్టి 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 హనీ పాపా, హనీ పాపా. అరే రే, నాకు ఇవ్వా క్లిప్ వద్దా నాకు? అయ్యో పాప క్లిప్ ఇవ్వు నాకు. అలా చేయకూడదు నాన్న. పొట్టి నువ్వు తెస్తావా మళ్ళా క్లిప్ కొని నాకు? ఏమా క్లిప్ పగలగొట్టేస్తుంది, ఇరగదీసేస్తుంది క్లిప్ అంతాను. హనీ పాప, హనీ పాపా, రా నీకు పెడతాను రా, క్లిప్ పెడతాను రా, నీకు పెడతాను క్లిప్. ఏది ఏది?